గారు మనం ఇప్పుడు పన్నెండు దాదాపు పన్నెండు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చింది వచ్చి కూటమి ప్రభుత్వం. మీరు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి వెళ్ళినా కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి కార్యక్రమాలు, వీటన్నింటి మీద మాత్రమే డిస్కషన్ జరుగుతుంది కేంద్రంలో. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనో లేకపోతే ఇంకొకరిని అరెస్ట్ చేయాలనో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, వాడు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి. ఎందుకంటే దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ అటాచ్ చేసింది ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని. దాదాపు రెండు వేల సార్లు కోర్టు పర్మిషన్ తీసుకొని కోర్టుకు వెళ్లకుండా బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు అదనంగా ఈ పన్నెండు నెలల్లో ఇంకొక పన్నెండు సార్లు బెయిల్ కోర్టును అభ్యర్థించి లీవ్ పిటిషన్ మీద ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా ప్రపంచంలోనే ఖ్యాతి పొందినటువంటి వ్యక్తి అతను. అతన్ని ఎప్పుడు అరెస్ట్ చేసినా మా పార్టీకి వచ్చేటువంటి నష్టము లేదు, లాభం లేదు. కోర్టు పరిధిలో ఉంది కేసు, కోర్టు తన పని తాను చేసుకుపోతుంది, చట్టం చేసుకుంటుంది.
సరే, ఓకే ఓకే సరే, ఆయన అరెస్ట్ చేస్తారా లేదో చూద్దాం. ఏంటంటే కొడాలి నాని గారికి ఆరోగ్యం బాగాలేదట, వంశీ గారికి ఆరోగ్యం బాగాలేదట, కనీసం జాలి చూపట్లేదట, వాళ్ళు చనిపోయే పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి జరుగుతున్న ప్రచారం. వాళ్ళకి బెయిల్ కూడా ఇవ్వనివ్వకుండా అడ్డుకుంటున్నారట కక్షపూరితంగాని.
మేము ఇప్పుడు మేము అంటే సార్, ఇప్పుడు కోర్టు పరిధిలో కోర్టులో ఉన్న బెయిల్ మేము అడుగుతుంటే ఆగిపోతుందా? కోర్టు బెయిల్ ఇవ్వాలి వాళ్ళకి. కోర్టు వాళ్ళ మీద అభియోగం ఏదైతే ఉందో ఆ కేసు తీవ్రతను బట్టి కోర్టు నిర్ణయిస్తుంది బెయిల్ ఇవ్వాలన్నా వద్దా అనేది. అది అధికార పార్టీనో లేకపోతే రాజకీయ పార్టీలో బెయిల్ ఇవ్వాలనుకుంటే ఇచ్చేసేది, బెయిల్ ఇవ్వకూడదు అనుకుంటే ఆపేసేది ఉంటే ఇంకా మళ్ళా రాజ్యాంగమే ఉండదు కదా. కాబట్టి మాకేమో వాళ్ళ మీద కక్ష లేదు, లేకపోతే ప్రేమ లేదు, రెండు సంఫాల్లో ఉన్నాయి. వాళ్ళ మీద ఏది కూడా లేదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికారాలు ఏవి ఉన్నాయో దాని ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. వాస్తవంగా ఈ రోజు ఆయనకి హెల్త్ ప్రాబ్లం అయినా కూడా కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో ఆయన పిటిషన్ వేసుకోవచ్చు. నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నాకు మెరుగైన వైద్యం వైద్యం కావాలా, ఏ ఎయిమ్స్ లో కావాలన్నా లేకపోతే ఇంకొక దగ్గర కావాలన్నా ఇంకొక దగ్గర కావాలన్నా వేసుకోవచ్చు. కోర్టు దాన్ని చూ ఈయన వేసినటువంటి పిటిషన్ పరిగణలోకి తీసుకొని దాని మీద చర్చించి కోర్టు ఆయనకి ఏమి ఇవ్వాలా, ఆ వైద్య సేవలు ఏమి జరగాలో అది చేస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి ప్రభుత్వం ఆపేస్తే ఆగిపోదు, లేదు లోపల పెట్టేయండి అంటే పెట్టేయరు. వీళ్ళు చేసిన పాపాలు ఆ మాదిరి ఉన్నాయి. దేవుడు పైన ఉన్నాడు కదా, దేవుడు చూస్తూ ఉంటాడు. నా తల్లి లాంటి భువనేశ్వరి గారిని వ్యక్తిగత హననం చేసి ఏ విధంగా మాట్లాడినారు వీళ్ళు. ఈ రోజు కూడా ఆ మాటలు వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు వింటే రక్తం పొంగిపోతుంది సగటు మానవుడిగా. అంటే నాకనే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నాయకుడిగా నాకే కాదు, మీకైనా శివపార్వతి గారికైనా లేదు చిన్నపరెడ్డికి కూడా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు వింటే రక్తం పొంగిపోతుంది. ఆ విధంగా మాట్లాడారు వాళ్ళు. దీన్నంతా కూడా వాళ్ళు కూడా కోర్టు పరిధిలో చూస్తుంటారు. వాళ్ళు ఈ విధంగా మాట్లాడినారే, వీళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, పార్టీ ఆఫీస్ మీద దాడి ఒక పక్క, ఇష్టానుసారం మహిళల్ని అవమానించడం ఒక పక్క, అదే విధంగా ఆ ఫేక్ ఆ ఇళ్ల పట్టాలు సృష్టి ఒక పక్క, ఇన్నున్నాయి వాళ్ళ మీద లెక్కకు మించినటువంటి కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నీ చూస్తారు. వాళ్ళని వదిలేసినారంటే బయట ప్రపంచం లేక వస్తారా లేదా అటు ఇటు అట్నే విదేశాలకు వెళ్ళిపోతారా, ఇది కూడా ఆలోచించాలా. దాంతో పాటు ఈరోజు నిజంగా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంటే డాక్టర్లు ఉంటారు, డాక్టర్లు చెక్ చేస్తారు, చెక్ చేసి వాళ్ళకి మెరుగైన వైద్యం చేయాలా అనే ఆలోచన మాకు కూడా ఉంది. నా సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కాదు, ఒక మనిషిగా.
కాదండి వాళ్ళు కాదండి వాళ్ళు వాళ్ళు ఇలాగ ఇలా ఈ సమస్యలు పెట్టి ఈ టెన్షన్లు పెట్టి వాళ్ళు చనిపోతేనే బాగుంటున్నట్టుగా కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి. అది మంచి పరిస్థితి కాదు కదా.
సార్ సార్ ఇప్పుడు ఎవ్వరు కూడా ఆ విధంగా విరోధి కూడా బాగుండాలా అని కోరుకునేటువంటి మనస్తత్వం చంద్రబాబు గారిది. విరోధి కూడా బాగుండాలి. ఇప్పుడు విరోధిని కూడా ఇప్పుడు మొన్న చూసాం మనము, మొన్న నిన్న మూడు రోజుల ముందు ఎన్కౌంటర్లో ఒక నక్సలైట్ చనిపోయాడు. ఆయన ప్రధాన నిందితుడు. చంద్రబాబు గారి మీద క్రెమోన్ మైన్లు పెట్టి ఇరవై రెండు క్రెమోన్ మైన్లు పెట్టి అలిపిరి దాడిలో ప్రధాన నిందితుడు. కోర్టులోకి వస్తే తిరుపతి కోర్టులు, ఇదే కోర్టులో జరిగితే కోర్టులో సాక్ష్యం చెప్పమంటే చంద్రబాబు గారు క్లియర్ గా నాకు ఎవరు తెలీదు, నాకు గుర్తు లేదు అనే చెప్పాడు. ఆ రోజు కసి వాళ్ళ మీద ఉంటే చంద్రబాబు గారిని ముప్పై అడుగులు పైకి ఎక్కి కింద పైకి ఎత్తి కింద పడేటట్టుగా చేశారు వాళ్ళు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద కసి ఉంటే వీలే చేశారు అని చెప్పుండొచ్చు కదా. ఆ రోజు కూడా చెప్పలా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ కి నిన్న ఎక్కువ డ్యూటీ చేసినాడు అనేసి డబ్బులు ఇచ్చారు ఇదే ప్రభుత్వం. అంటే ఎక్కువ డ్యూటీ అంటే ఏంది? చంద్రబాబు నాయుడు గారిని పట్టకపోయి నైట్ లో రెండు గంటలకు తలుపు తట్టి, ఆ బస్సు తలుపు తట్టి లాక్కపోయి ఇష్టానుసారం తీసుకెళ్లి నైట్ డ్యూటీ చేసినాడని చెప్పి ఆయన ఓడి అంటే ఓటీ అంటారు కదా, ఓవర్ టైం రాసుకున్న వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వం రూల్ ప్రకారం ఆయన కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చింది. ఒరే నన్ను అరెస్ట్ చేసిన దానికి అతనికి ఓటీ ఇచ్చేసి ఎక్కువ డబ్బులు ఇస్తే ఎట్లా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అనుకోలే. అలాంటి జాలి దయ గుణం ఉన్నటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
Okay right right okay
వాళ్ళు ఇబ్బంది పడిపోవాలా లేదు వాళ్ళు ఏదో మానసికంగా క్షోభ పడిపోయి వాళ్ళు అంతరించిపోవాలా అని అనుకునే ప్రసక్తి లేదు సార్ మాది.
ఓకే అండి, ఓకే ఓకే శివపార్వతి గారు.
Varma గారు.